నా పేరు నవీన్ అండి. మాతుమూరు శ్రీనివాస ట్రేడర్స్ మా షాప్ పేరు. 3 సంవత్సరాల నుంచి నేను జినోమిక్స్ అమ్మడం జరుగుతుంది. అందులో ఇప్పుడు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ ఇంకా జినోమిక్స్ అమ్మడం ఎక్కువ అమ్మకం జరిగింది. రైతులైతే చాలా సంతోషంగా ఉన్నారు. ఇది ఎప్పుడైతే వేయడం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఇంకా రైతులకి అవగాహన పెరిగి ఇంకా ఎక్కువ నాకు ఇదే జినోమిక్సే కావాలని పట్టుబడి కూర్చునే వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో ఈ ఫీల్డ్ ఈయన అయితే ఇంకా ఎక్కువ వేస్తాడు. ఈయన ఓన్లీ స్టార్టింగ్లో 1 ఇయర్ వరకు, 1 ఇయర్ ఫస్ట్ 2 ఇయర్స్ అయితే ఒక 2-3 ప్యాకెట్స్ నుంచి స్టార్ట్ చేసి ఇప్పుడు 7 ఎకరాల వరకు ఇదే వేస్తున్నాడు. ఇదేమో ఎకరాకి 40 నుంచి 42 క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. ఆయన అయితే చాలా హ్యాపీగా ఉన్నాడు జినోమిక్స్ విషయంలో. ఇంకా ఇంకా ముందుకు కూడా ఆయనకి ఆయన చేతిలో కొంతమంది రైతులు ఉన్నారు. ఆయన వాళ్ళకు కూడా ఈయన జినోమిక్స్ని ప్రమోట్ చేసి అదే వేయమని చాలా వరకు ఆయన ప్రమోట్ చేస్తున్నాడు. అంత ఇష్టం జినోమిక్స్ అంటే, దీని మీద అంత నమ్మకం.